తర్వాత నువ్వు భవిత చేయిపెట్టు, చేయిపెట్టు, దాంట్లో పెట్టు. అక్క తీసుకుని చూడు ఇలాగ చేతికి వేలుముద్ర, ఇగో ఇట్లాగా. సరే పెట్టు, పెట్టు. Very good. అదే ఆడికిచ్చే పళ్ళెం వాడికి ఇవ్వండి. మళ్ళీ ఇంకొకళ్ళు ఇద్దరు. Very good. అదిగో వెయ్యి, దాని మీద వెయ్యి. పేపర్ మీద వెయ్యి.
పెట్టు.
Very good.
నేను పెడతా.
ప్రశాంత్ పట్టుకో.
నన్ను.
నువ్వు ప్రశాంత్ చేతికి పట్టుకో. ఆ చేతికి వేలుముద్ర చూడు. అది. వెయ్యి, అక్కడ. Thank you. తర్వాత ఇంకొకళ్ళు రెడీ, నువ్వు తీసుకో. వెయ్యాలి, దగ్గరే లాక్కోవాలి పేపరు. నువ్వు మెహనూర్ పేపర్ కూడా దగ్గర లాక్కో. ఇప్పుడు అర్థమైంది కదా. వేరే వాళ్ళు వేయండి ఇంకా. మళ్ళీ మళ్ళీ అందరూ వేయండి, మళ్ళీ అందరూ వేయండి, అందరూ వేయండి, వేయాలి అందరూ. మళ్ళీ వరుసన వేయండి, వరుసన వేయండి. ఆగు, నువ్వెయ్యి, నువ్వెయ్యి. Okay, very good. అది రెడ్ కలర్, రెడ్ కలర్.
కల.
వెయ్యాలి. పావని వెయ్యి. Very good. తర్వాత అన్వేష్ అయ్యమ్మా, అవినాష్ వెయ్యి, పట్టుకో, ఏలుతో పట్టుకో. Very good. అవతలకు నుంచో, తర్వాత అన్ని శుభ్రం చేసుకుందాం. ప్రశాంత్ నువ్వు కూడా వెయ్యి, వెయ్యమ్మా. మళ్ళీ వెయ్యాలి, మళ్ళీ ఇంకోసారి వెయ్యండి. వెయ్యి భార్గ వెయ్యి. యోషిత సరిగ్గా కూర్చో. ప్రశాంత్ మళ్ళీ పట్టుకో. వెయ్యి, లాక్కోవాలి, పేపర్ దగ్గర లాక్కోవాలి. సాత్విక్ రెడ్డి దగ్గరికి పంపించు పేపర్, సాత్విక్ రెడ్డి దగ్గరికి. అది. మహినూర్ నువ్వు కూడా వెయ్యాలి. వెరీ గుడ్ మహినూర్, నువ్వు కూడా రెడ్ కలర్ అది, సరేనా? వేసారా? వేసారా? ఏంటది? రంగులతో వేలు ముద్ర వేశారు కదా. Thank you, thank you so much.